ఒకప్పుడు హిమాలయ పర్వతాల దగ్గర ఒక అందమైన అడవిలో అంజనాదేవి అనే మంచి అప్సరస తపస్సు చేస్తూ ఉండేది. ఆమెకు భక్తి చాలా ఎక్కువ. ఒకరోజు బ్రహ్మదేవుడు మెచ్చి, ఆమె కోరిక అడిగాడు. అప్పుడు అంజనాదేవి ఇలా చెప్పింది. దేవుడా, నాకు ధైర్యవంతమైన, మంచి గుణాలున్న కొడుకు కావాలి. ఆ కొడుకు రాముడికి సేవ చేసే గొప్పవాడవ్వాలి. బ్రహ్మదేవుడు వరమిచ్చాడు. ఆ వరంతో ఆమెకు మహాశక్తివంతుడైన బాబు పుట్టాడు. అతడే మన హనుమంతుడు. ఒకరోజు ఆ బుజ్జి హనుమంతుడు ఆకాశంలో ఉన్న సూర్యుణ్ణి చూస్తాడు. పండు అనుకొని దూకి తినేందుకు వెళ్తాడు. అంతేగాక దేవతలు ఆశ్చర్యపోతారు, ఈ చిన్నవాడు ఎంత బలవంతుడో! కానీ అతడు గర్వపడకూడదని, దేవతలు ఒక శాపం ఇచ్చారు. నీ శక్తులు నీకు గుర్తుండవు, అవసరమైతే మాత్రమే గుర్తుకొస్తాయి. అలా బాల్యంలో హనుమంతుడు వినయంగా, సేవాపరుడిగా ఎదిగాడు. గురుకులంలో చదువుకొని, పెద్దవాళ్లకి గౌరవం ఇచ్చాడు. ఎవరికైనా సహాయం కావాలంటే ముందు పరిగెత్తేవాడు. పిల్లలు, మనం కూడా హనుమంతుడిలా ధైర్యంగా, వినయంగా ఉండాలి. అంతే కదా?